Welcome to T two B Live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
మూడు వరుస విజయాల hattrick hero young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ మూవీ jailavakusha ఎప్పుడెప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందా అని అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. కాగా తొలుత ఆగస్టు పదకొండున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని అంతా అనుకున్నా కొన్ని కారణాల వల్ల సినిమాను సెప్టెంబర్ మొదటి వారానికి పోస్ట్ పోన్ చేసినట్లు తెలియజేశారు. కానీ అదే సమయంలో ఇప్పుడు సెప్టెంబర్ లో భారీ ఎత్తున సినిమాలు పోటీకి దిగుతుండటంతో ఈ సినిమాకు వేరే సినిమాలకు మధ్య గ్యాప్ అతి తక్కువగా ఉండే అవకాశం ఉండటంతో అయితే ప్రీపోన్ కానీ లేక పోస్ట్ పోన్ కానీ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకొచ్చారు. పోస్ట్ పోన్ చేస్తే సినిమాకు ఎఫెక్ట్ గా నిలిచే అవకాశం ఉండటంతో ప్రీ పోన్ చేస్తేనే బెటర్ అని భావించిన యూనిట్ వర్గాలు ఆగస్టు ఇరవై ఐదున వినాయక చవితి కానుకగా సినిమాను రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. కాగా దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అతి త్వరలోనే వెలువడే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెబుతుండటంతో NTR ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు ఆ వార్త వస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. కాగా అతి త్వరలోనే cinema official first look teaser ని రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.